హాయ్ అండి, ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఇవాళ అయితే పండగ రోజు నిజంగా పని కాదండి, ఎంత పని ఉన్నా ఎంత చేద్దామన్నా కానీ పనే కాదు. ఉదయం 6 గంటలకు లేస్తే టిఫిన్ ఇవాళ ఇప్పుడు టైం ఎంత అయింది మావా?
9:30.
9:30 అయింది. ఇంకా అంట్లన్నీ కడుక్కొని కసువు జిమ్ముకొని గ్యాస్ బండ అంతా క్లీన్ చేసుకొని పని అయ్యేసరికి 9:30 అయింది. ఇంకా టిఫిన్ రెడీ అయ్యేసరికి కూడా టిఫిన్ అదే చేస్తా ఉన్నా. ఇప్పుడైతే పూరి చేస్తున్నా, ఎందుకంటే బయట టిఫిన్లు అంత రుచిగా ఉంటాయి కానీ అక్కడక్కడ ఉంటాయి కానీ మనం రుచిగా ఉండవు, తీసుకొచ్చుకున్న డబ్బులు వేస్ట్.
దొరకవు పండక్కి.
అందుకని చెప్పేసి నేను ఇవాళ అయితే పూరి చేస్తున్నా. పూరి రెడీ అయిపోయింది, మా వారైతే తినడానికి రెడీ అయిపోయారు ఇవాళ. ఇదండి మా పండగ స్పెషల్. పండగ స్పెషల్ ఏంది, పండగ స్పెషల్ ఏంది నన్ను అందరూ అడుగుతుంటారు కదా, అందుకని ఇవాళ అయితే నేను ఉదయం టిఫిన్ ఏం చేస్తాను, మధ్యాహ్నం భోజనం ఏం చేస్తాను అనేది సాయంత్రం ఫుల్ వీడియో పెడతాను. ఏం చేసుకుంటామండి పండగ స్పెషల్? చేసుకున్న దాకా ఆనందం ఉంటుంది, చేసుకున్న తర్వాత మాత్రం అవి తిని మళ్ళీ బాధపడాల్సి వస్తుంది.
ఎస్, మాకు ఈ సంక్రాంతి చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ సంక్రాంతి అందరికీ.
వెనక్కి సరిపోమ్మ, వెనక్కి సరిపోదండి కెమెరా అదే కదా.
పైకి పెట్టు.
ఎందుకు హ్యాపీగా ఉందంటే మనకు నచ్చినట్టు మనం ఉండం ఈ పండక్కి. అలాంటి అవకాశం మాకు ఈ సంవత్సరం దొరికినందుకు ఆశ్రయించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you, thank you universe. కొయ్యారే కొయ్ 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 రే హయ్యారే హై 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 రై కొయ్ కొయ్ కొయ్ని కొయ్ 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 కొయ్ని కొయ్.
ప్లేట్ తీసుకొని తిను మా ఒకసారి వేస్తా. మా వారు స్టెప్పులు వేస్తున్నారు ఆనందంలో. చూసారు కదండి పూరి ఎలా పొంగిందో. ఈ పూరి చేసిన విధానం కూడా ఫుల్ వీడియో ఉంది చూడండి. కూర పూరి సూపర్గా ఉంది. ప్లేట్ ఏం కావాలి, ప్లేటా తీసుకో.
పిండి వంటలు చేసుకున్నంత మాత్రం ఆనందం ఉండదండి. ఇక్కడ సంతోషం ఉండాలి. ఇక్కడ సంతోషం ఉంటే ఎక్కడికి వెళ్ళినా సంతోషమే.
అవును అంతే కదా.
అక్కడ లేకుండా ఎన్ని పిండి వంటలు చేసుకుంటే ఏం సంతోషం ఉంటుంది చెప్పండి. మాకు ఇవి అయితే ఇట్లా సింపుల్గా ఉంటే నచ్చింది, ఎందుకంటే అవి మాకు ఎవరు గిట్టవు. హాయిగా చూడండి వేడి వేడి పూరి. పిండి వంటలు తిన్న వాళ్ళందరికీ ఇట్లాంటి తినాలనిపిస్తుంది మళ్ళీ ఇప్పుడు.
దా ఇట్రా వేస్తా.
ఎందుకంటే ఆ తీపి అంతా తగిలి తగిలి మళ్ళీ ఇట్లాంటి కారాన్నే కోరుకుంటారు. మళ్ళీ ఇట్లా టిఫిన్ ఇక్కడ దొరక్క మళ్ళీ ఎత్తుకొని సాయంత్రం పూట ఎక్కడ నూడిల్స్ బండి ఉండి తింటారు. చాలామంది పరిస్థితి అదే నేను చూస్తున్నా. ఎందుకంటే ఆ పిండి వంటలు తిని నోరంతా తీపి ఎక్కువైపోద్ది.
మా వారైతే ఇప్పుడు పూరి తిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
ఆ తర్వాత గ్యాస్ స్టవ్లో గ్యాస్ ఫాము హాయిగా హ్యాపీగా వేడి వేడి పూరి, వేడి వేడి కర్రీ, సూపర్.
నిన్న మొన్న ఇడ్లీ దోశ తిన్నాము, బోర్ కొట్టింది. బయట తీసుకొచ్చుకుంటే టేస్ట్ ఉండదు, డబ్బులు వేస్ట్. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఇంక అప్పటికప్పుడు అనుకొని రెడీ చేసా పూరి కూర.
ఇదే అదృష్టం అంటే. చేసి పెట్టి దిక్కు లేక ఎంతమంది బాధపడుతున్నారు. చేసి పెట్టే వాళ్ళు సరిగ్గా చూసుకోవచ్చు, ఎంతమంది చాలామంది వదిలేస్తున్నారు.
మా వారు తెస్తానన్నాడు, ఉండి ఎక్కడికి పోతున్నావు ఉంచో తిను. మా వారు తెస్తానన్నాడు, ఎందుకంటే నేను చేయలేనేమో అని చెప్పేసి తెస్తా అన్నాడు. వద్దు మా ఇవాళ ఇంట్లో చేసుకుందాం, అప్పుడప్పుడు బయట తీసుకొచ్చుకుందాం అని చెప్పి చేస్తున్నా. అది మా వారు నన్ను బాగా చూసుకుంటారు. ఎవరైనా సరే కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తున్నా. ఇదండి ఇవాళ టిఫిన్ వీడియో. మధ్యాహ్నం భోజనం ఏం చేస్తానో కూడా చూపిస్తాను. ఆపి ఆపి. హాయ్ అండి, మధ్యాహ్నం స్పెషల్ ఏందని అడుగుతున్నారు కదా. మధ్యాహ్నం స్పెషల్ అంటే ఏం లేదండి, మామూలుగా మా ఇంట్లో ఇవాళ అయితే రసం పెట్టాను, అన్నం వండాను. ఇవాళ ఇప్పుడైతే ఉల్లగడ్డ వేపుడు చేద్దామని బాండీ పొయ్యి మీద పెట్టా. ఇప్పుడైతే నూనె వేసుకుందాం ముందు కొంచెం. లేదు ముగ్గురము ఏం స్పెషల్ చేసుకుంటామండి చెప్పండి. చూసారు కదా, ఈ ఉల్లగడ్డ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలా. నూనెగా అయిపోయింది కదా, ఈ నీళ్ళని వంపేసుకుందాం. కడుక్కున్నాలే కొంచెం నీళ్ళు ఉంచా, నీళ్ళు లేకపోతే ఏమైందంటే ముక్కలు నల్ల పడతాయి, అందుకని చెప్పేసి నీళ్ళు ఉంచుతా. నూనె అయితే కాగిపోయింది, వేసేసుకుందాం. ఈ గడ్డలో ఉల్లగడ్డ వేపుడైతే చాలా బాగుంటుందండి. ఇది పులుసు గడ్డ అంటారు కదా, పులుసు గడ్డ, తెల్లగడ్డ అయితే తీపి వస్తుంది. అందుకని చెప్పేసి మా వారైతే ఉల్లగడ్డల వేపుడు చాలా ఇష్టం. ఇప్పుడు ముక్కలకు సరిపెట్టేట్టు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలబెట్టేసుకోవాలి. మోయినమైన మంట పెట్టేసి కలబెడుతూ ఉండాలి. మిరపకాయలు వారం రోజుల నుంచి ఎండబెడతాను, ఎండలేదు, ఇవాళ కూడా ఎండలేదు. కానీ కారం అవసరం కాబట్టి కొంచెం అయితే వేసుకుందాం అని చెప్పేసి ఇలా మిక్సీ జార్లో మిరపకాయలు అయితే వేసాను. ఇప్పుడు తెల్లగడ్డల కారం వేసుకుందాం. కొంచెం మిక్సీ జార్లో కొన్ని మిరపకాయలు తీసుకున్నాం కదా, కొంచెం లైట్గా కొబ్బరి, ఆ మిరపకాయలకి ఈ ఉప్పు వేసుకోవాలా తెల్లగడ్డల కారానికి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే కారం మిక్సీ చూడండి ఇలా పట్టుకున్నాక తెల్లగడ్డలు అంటే ఇంకా మిరపకాయలు వెండలేదు కాబట్టి కొంచెం వేసినా నేను కారం అయితే. కచ్చపచ్చగా ఉన్నా సరిపోద్ది, మరీ మెత్తగా ఉంటే ఎంత టేస్ట్ ఉండదు కాబట్టి తెల్లగడ్డల కారానికి ఇలా పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాం దీంట్లో. మధ్య మధ్యలో ఉల్లగడ్డలు కూడా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొన్ని గడ్డలు అడుగుంటుంది, కొన్ని ఏమి అడుగుంటావు కాబట్టి బాండీకి కచ్చకపోతాయి, అందుకని ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. తెల్లబాయలో తొక్కు అయితే తీయద్దండి అసలు, చెక్కు తిన ఈ ఉల్లిపాయ పొక్కులు ఉలవాల్సిన అవసరం లేదు, అంతని వేసుకోవచ్చు.
సరిపడాన్ని వేసుకోవాలి తెల్లవాయలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. అయిపోయింది, కారం రెడీ అయిపోయింది. వేసిన ఉప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే సాల్ట్ అయితే కూరలో సాల్ట్ అయితే వేస్తా, కానీ ఇట్లా కారాలు ఏ కారమైనా సరే నేను పెద్ద ఉప్పే వేస్తాను, కళ్ళు ఉప్పు అంటారు కదా దాన్ని. ఎందుకంటే చేత్తో వేసే అలవాటు కాబట్టి చేత్తో వేస్తే కరెక్ట్గా వస్తుంది. కూరలో ఏంటంటే సాల్ట్ వేయడం అలవాటు, ఇలాంటి కారాల్లో పెద్ద ఉప్పు వేయడం అలవాటు అయిపోయింది. కారం అయితే సూపర్గా ఉంది, సరిపోయింది అన్నీ. ఇప్పుడు మనం ఉల్లగడ్డలు వేగినాయో చూద్దాం. ఇదండి మా మధ్యాహ్నం భోజనానికి ప్రిపేర్ చేసినవి. స్పెషల్ అంటే ఏముండదు. ఉల్లగడ్డలు అయితే వేగిపోయి నేనైతే రసం చేశాను, టమోటా రసం ఇది. అన్నం అయితే ఉండే పక్కన పెట్టేశాను గిన్నె అయితే వేగిపోయినాయి. ఇంకొంచెం వేగాల లైట్గా. కారం రెడీ చేసుకున్నాం కదా, కారం వేసేసుకున్నాం. ఇలా ఉడికిపోయింది. అయితే వేగిపోయినాయి, మనం కారం వేసేసుకున్నాం. ఉల్లగడ్డ ఇప్పటికల్లా కొంచెం కారం ఎక్కువే పట్టుద్ది, అందుకని మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాము. గుమగుమలాడిపోతుంది కారం అయితే మాత్రము. అన్నీ సరిపోయలేదు చూద్దాం. కారము సూపర్గా ఉంది. చూసారు కదా, మా ఉల్లగడ్డ ఎప్పుడైతే రెడీ అయిపోయింది. నేను ఇవాళ అయితే మధ్యాహ్నం నా వైట్ రైసు, టమాటా చారు, ఉల్లగడ్డ వేపుడు చేశానండి. ఇదండి మా భోజనం. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకేం ప్రత్యేకంగా చేసుకోవడం అంటే ఇష్టం ఉండదు. దాని తోటి వాళ్ళైతే మామూలుగా పూజ చేసుకోకూడదు కాబట్టి ఏం చేయలేదు. కుదిరితే ఆపేస్తే పోయి, కుదిరితే సాయంత్రం గులాబ్ జామ్ చేస్తా, అది కూడా వీడియో పెడతాను చూడండి. ఓకేనా? చూడండి, నా చెయ్యి బాగాలేదండి, చెయ్యి అసలు పైకి లేకూడదు. ఇప్పుడు గట్టి పెట్టి కలబెట్టినా కలబెట్టలేను ఎక్కువసేపు, కింద దించుకోవాల్సింది. నా ప్రాబ్లం, మోకాళ్ళు పనిచేయట్లేదు, నా ప్రాబ్లమ్స్ అవండి. ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేనైతే ఏం పిండి వంటలు చేయలేకపోతున్నాను. అందుకని
ఈరోజు సాయంత్రం మా డిన్నర్ అయితే చూశారు కదా, దోశ. మేము ఈరోజు పండగ రోజు ఏం లేవు, బజార్ను కూడా హోటల్ లేని సాయంత్రం తెచ్చుకోవాలి కానీ రేపైతే అసలు ఉండవు. ఈరోజు ఉదయం ఏం తిన్నాం? పూరి తిన్నాం. మధ్యాహ్నం ఏం తిన్నాం? రసం, ఆలుగడ్డ ఫ్రై, రైస్. సాయంత్రం వచ్చేసి ఇది ఆనియన్ చట్నీ, ఆనియన్ ఉల్లిపాయ చట్నీ, ఉల్లిపాయ చట్నీ అంటారు.
ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి. ఉల్లిగడ్డల కారం అంటారు.
ఇది ఉల్లిపాయలతో చేస్తారు, కారం చట్నీ అని కూడా అంటారు దీన్ని.
చూసారా దోశలు ఎలా వస్తున్నాయో.
ఉల్లిపాయ కారం అంటారు. ఇది దోశ. ఈరోజు సాయంత్రం డిన్నర్ ఇది. మా పండగ అయితే ఈరోజు అయితే బాగా హ్యాపీ జరిగిందండి నిన్నటి మీద.
ఇదండి మా డిన్నరు.
ఈరోజు డిన్నర్ ఇది. దీంట్లో కొంచెం ఉల్లిపాయ చట్నీ, నెయ్యి నేను వేసుకుని తింటాను, వీళ్ళు తినరు. పండగ అయితే ఈరోజు అయితే బాగా హ్యాపీ గడిచింది నిన్నటి మీద. రేపు ఇంకా హ్యాపీ గడవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మేము.
మీరు కూడా మా కోసం
సాయంత్రం ఒక వెంచర్ చూసి రావడానికి ఊరు బయటకు వెళ్ళాం. ప్రశాంతంగా ఉంది, పచ్చని పొలాలు, చెట్లు, పక్షుల అరుపులు. ఈ రోజైతే బాగుంది. ఎందుకన్నా ఏం కావాలి, సినిమాలకు పోయినా ఎక్కడికి పోయినా ఈ ఆనందం అయితే రాదు కదా.
ఇలా వస్తుందండి నేను వేసే పిండి అయితే మొత్తం రోస్ట్గా. అందుకని నేనైతే దోశ పిండి నేను ఎలా వేసాను అనేది ఫుల్ వీడియో ఉంది ఛానల్లో చూడండి. మా వారైతే ఉల్లిపాయల కారికి ఒగిరిస్తూ తింటున్నాడు. ఇది దోశ.